దేనికి చేస్తారు? ఏం చేస్తారు?
సో గాయ్స్ ఫైనల్లీ మేమైతే గోవాకి వచ్చేసాం. మనతో పాటు
ఎవరితో
ట్రైన్లో వచ్చినా కానీ చేస్తుంది ఫ్లై అయినాక.
అంతే.
గోవాకి ఎందుకు వస్తారా?
అదే వీడు వీడు ఎందుకు వచ్చాడు?
వాడేదో ఒక పిల్ల జీవితాన్ని కాపాడిండు బ్రేకప్ అయ్యి.
ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా పోరీ దెబ్బకు మళ్ళీ నువ్వు తానా తందానా.
ఈ అమ్మ పరిగెత్తుతున్నాడు,
చల్ చలో చలో లైఫ్ సే మిలో, ఇదో కొత్త చాప్టర్ జస్ట్ సే హలో.
ఆరో రోడ్డు వేసుకుంటున్నాడు తిన్నగా.
వీడి ఫ్రంట్ చూస్తే మున్సిపాలిటీ, బ్యాక్ చూస్తే వర్స్ట్ పర్సనాలిటీ.
రూపాయలు టికెట్లు తీసుకుని స్టాండింగ్ సిగ్గు పోతే. మచ్చా ఏమైంది మచ్చా?
ఏసీ రావట్లేదు ఏంది?
ఏసీ రావట్లేదా? ఇది నాన్ ఏసీ కాదు. ఏరోప్లేన్లో కూర్చొని గాలి కోసం వీడు విండో ఓపెన్ చేస్తుండు.
में बांध दें और एडजस्ट करें।
వాటర్లో దిగుతుందంట ఫ్లైట్ చెప్తున్నాడు.
रक्षा जैकेट को सिर्फ द्वार के।
Right, hello guys, welcome back to our channel official.
Mister Das official.
So love you all. ఏంటంటే thumbnail చూసే ఉండి ఉంటారు కదా.
అసలు అది కాదు డార్లింగ్, నువ్వు ఇంత అర్జెంట్ గా ఫ్లైట్ టికెట్లు బుక్ చేయమని చెప్పి, ఆ నువ్వు ఇప్పుడు గోవా వస్తావా రావా అని చెప్పి మమ్మల్ని సాగుకొట్టి
కాదయ్యా
అది కాదు, వదిలే వదిలే ఎంత కాదు, నేను ఫోన్ చేసింది కదా ఎందుకంటే
ఆ ఆ
యో స్వామి ఎన్ని కాదు కానీ ఏంది నీ లవ్ ఫెయిల్యూర్ స్టేటస్లు స్టోరీలు
ఏం లేదయ్యా సామి సామి నడడం.
చూస్తున్నాం మేము కూడా.
కాదు, ఏం లేకన్నా ఆల్రెడీ వేసి వచ్చినట్టు నాకు ఫోన్.
తాగుదాం మందు తాగుదాం ఊగుదాం కలిసి ఊగుదాం.
ఉండు ఒకసారి ఉఫాను ఎంత రీడింగ్ వస్తుందో చూద్దాం. ఒకసారి ఉఫాను.
అదే నేనేం ఎందుకు తాగుతా, ఎందుకు నాకు అట్లా అలవాటు నచ్చి స్వామి స్వామి.
అందుకే నాకు తెలిసి వీడు తాగే ఫ్లైట్ టికెట్లు బుక్ చేసినట్టున్నాడు.
సో సో గైస్ ఏంటంటే గోవా కానీ
ఆ వాయిస్ అర్థమవుతుంది. ఆ voice
so guys first of all ప్రేమించకండి అయ్యా, చచ్చిపోతున్నాం
అది
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే చా.
గుండెలు. సో ఇదంతా కాదు, మనకి ఫన్ కావాలి, ఫన్ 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 మనకి కావాల్సింది, జనాలకి నచ్చేది మనం ఇస్తాం. సో గైస్ ఏంటంటే గోవాకి వెళ్తున్నాం. నా జీవితంలో ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నా.
నా
బాబు
జీవితంలో కూడా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నా, అది గోవాకే.
నువ్వు మనోడు ఎక్కుతూనే ఉంటాడు. మనోడు రో మనోడు ఎట్లా అంటే ఆంధ్ర టు తెలంగాణ మహేష్ బాబు వెళ్తాడు చూడు, అట్లే లే లే వెళ్తాడు వెళ్తాడు
అంత మరి అంత కాదు.
విజయవాడ హైదరాబాద్ కొడతా అంటాడు.
విజయవాడ హైదరాబాద్ అట్లా వెళ్తా ఉంటాడు. సో ఈరోజు ఏంటంటే గోవాకి అనేది వెళ్ళబోతున్నాం మనందరం. నేను ఫస్ట్ టైం ఫ్లైట్, మనోడు ఫస్ట్ టైం ఫ్లైటే. అదృష్టం ఏంటంటే రెండు దొరికినాయి. ఏంది ఆ విండో సీట్లు రెండు దొరికినాయి.
విండో సీట్లు
ఈయన ఒక విండో సీట్లో పడేసి ఇద్దరు ఒక కాడ కూర్చుంటాం.
అరే అమ్మ అరే నిజం అర్జున్ నాకు వద్దురా నాయన, నాకే అలా.
నీకు విండో సీట్లా? విండో సీట్ ఏ కూర్చో, మేమిద్దరం వీడియోలు చేసుకుంటాం.
అయ్యా. సో ఏంటంటే సరే ముందు ముందు వెళ్తా ఉన్నా. ఈరోజు అయితే మొత్తం
ఇప్పుడు విండో సీట్లు ఎందుకురా? ముగ్గురు మూడు స్ట్రైట్ పెట్టొచ్చు కదా.
అది లేవు మనకి.
అవి లేవు.
ఏ నేనైతే క్యాన్సిల్, మీరు ఇద్దరు వెళ్ళిపోండి.
ఏ లే.
ఏ నేను
సో సరే ఇక ఇప్పుడు ఏంటంటే గోవాకి మనం
సర్లే కానీ మమ్మల్ని మమ్మల్ని ఆడ ఎయిర్ మమ్మల్ని ఆ ఎయిర్పోర్ట్ లో తెంపేసి తెంగే
సరే వెళ్ళిపోతా. ఓ నో
వద్దులేరా బాబు, వద్దులే వద్దులే.
అదిగా పర్లేదు, మనం టికెట్ అమ్ముకుంటాం మాడేవారు కానీ ticket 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 ticket
ఏ నా టికెట్ అమ్ముకులేనా ఉన్నాడు.
ఇదేమన్నా అదిగా ఇదేమన్నా సినిమా అనుకున్నావు?
సర్లే. సో గైస్ ఇది ఏంటంటే మేము ఎలా వెళ్ళబోతున్నాం ఏంది టోటల్లీ ఏ టు జెడ్ గోవాకి ఎందుకు వెళ్ళాము ప్రతి ఒక్కటి నీకు ఆడ నేను అలా పెడతాను.
గోవాకి
అర్థమయ్యేటోళ్ళకి అర్థమవుతుంది అది నాకు తెలుసు, చూసేటోళ్ళకి ఎవరికోగలకిలే.
ఎవరికి
సరే సరే ముందు ఇంకోటి మ్యాటర్, గోవాకి ఎందుకు వెళ్తున్నావో కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత రివీల్ చేద్దాం, ఓకేనా?
సరే ఓకే, ఇది మీకోసం. సో గైస్ ఇది డే వన్. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది, nine ten sorry nine five అవుతుంది, నైన్ ఫైవ్ అవుతుంది.
nine ten nine five.
ఇప్పుడు ఎట్లా వెళ్తాం ఏంది, ఆడ రూమ్ తీసుకోవడం ఏంది, ఏ టు జెడ్ అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం చూడండి.
సో గాయస్ ఇప్పుడే మనం అయితే ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. ఎయిర్పోర్ట్ అయ్యా అది.
రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ బోల్తే
ఓకే, అండ్ ఇక్కడ నుంచి మేమైతే ఫస్ట్ టైం అనమాట గోవాకి వెళ్ళడం. అది
ఏ లేలే ఫస్ట్ టైం, నేను ఫస్ట్ టైం ఒకటేసారి పోతున్నా. అదే ఒకసారి ఓకే
ఏ నేను కూడా ఫస్ట్ టైమే, నువ్వు కూడా ఫస్ట్ టైమే, అది కూడా ఫ్లైట్లో అనమాట.
ఫ్లైట్ లో ఫ్లైట్
సో ఇక్కడ నుంచి మనం అయితే బోర్డింగ్ పాస్ తీసుకునే ప్రాసెస్ మనకైతే ఏం తెలియదు. ఇంకా గంట ఉంది మనకి ఫ్లైట్కి.
కొంచెం జరగయ్యా, జర కొంచెం జరగ.
ఓ ఓ మనోడు చూడు స్టైల్ అంటే ఈడు.
ఏ
ఏ పక్కేళ్ళు పక్కేళ్ళు ఇదిగో ఎట్లా అంటే మా పంచాయతీలు బుక్ చేయరా అంటే గంట ముందు బుక్ చేసినాడు వేస్ట్ ఫెలోగాడు. ఈ అమ్మ పరిగెత్తుతున్నాడు.
చల్ చలో చలో లైఫ్ సేమిలో ఇదో కొత్త చాప్టర్ జస్ట్ సే హలో.
ముందే బుక్ చేసి రావచ్చు కదా. వేస్ట్ వేస్ట్ కాదు అయ్యా, వేస్ట్. ఫోటోలు తీసుకుంటాను బోర్డింగ్ టైం అవుతుందంటే. నడు నడు నడు, చిన్నగా నడు, స్లోగా నడు, ఆరా రోడ్డు వేసుకుంటా నడు తిన్నగా.
వీడి ఫ్రంట్ చూస్తే మున్సిపాలిటీ, బ్యాక్ చూస్తే వర్స్ట్ పర్సనాలిటీ.
ఆ బండి తీసుకుంటుందా నేను కూడా జీవితంలో.
మనమ్మ ఈ పరిగెత్తేదో పోలీస్ ట్రైనింగ్లో పరిగెత్తుంటే జాబ్ ఇచ్చేవాళ్ళు మచ్చా.
అమ్మ చూడు
అరే మీ జీవితంలో ఎప్పుడన్నా పరిగెత్తారా అంత?
అరే ఇంకో పరిగెట్టుంటే ఆర్మీ జాబ్ వచ్చేదిరా.
అరే దాసుగా ఎట్లుంది
ఫస్ట్ నా
అరే గోవా గోవా అని చెప్పి ఇప్పుడు ఇప్పుడు టికెట్లు బుక్ చేస్తే ఇట్లే ఉంటుంది మరి.
క్యాన్సల్ మీద నెక్స్ట్ టైం నా జీవితంలో ఫ్లైట్ వస్తున్నా నాకే తెలియదు.
మచ్చా? ఏమైంది? మంచి దమ్మొస్తుందిలే. జీవితంలో ఎప్పుడన్నా పరిగెత్తినావు ఇట్లా?
ఈయనకి ఏంది ఏంది అసలు అర్థం కాదు నా జీవితం చదువుతలే.
అంటే సార్కి బిర్యానీ తినడం తప్ప అయ్యింది.
కొవ్వు కరిగిద్దిరా.
వెళ్ళాలంటే
అరే స్టాండింగ్
లేదు,
ఇటు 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 ఇటురా. కాదు మచ్చా, పదకొండు వేలు టికెట్లు తీసుకుని, పదకొండు వేల రూపాయలు టికెట్లు తీసుకుని స్టాండింగ్ సిగ్గు పోతే
నీకు ఫస్ట్ చెప్పాల్సింది ఏం చేయాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు.
కాదురా. గంట ముందు నేను ఫోన్ చేసి గోవా పోదామని చెప్పి ఈ చెమటలు చూసారు ఎట్లా ఎలా కారుతున్నాయో.
అది కాదురా, కార్లో పోదాం అని చెప్పి
కారు అన్నాడు.
రియల్ గా తెలుసా, కార్లో పోయింటే చాలా బెటర్ ఫ్లైట్ కన్నా.
నేను చెప్పినా, నువ్వు విన్నావా? ఫ్లైట్ ఫ్లైట్ అన్నావు కదరా.
కమల్ హాసన్
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
కార్ మనోడిదని చెప్పి ఖరాబ్ అయిపోతుందా అంత దూరం వద్దన్నాడు తెలుసా.
పదకొండు వేలు బొక్క పెట్టించుకొని ఫ్లైట్ బుక్ చేశాడు. వీడు చూడు వీడియోలు తీసుకుంటాడు. మచ్చా కాలు మొక్కు మచ్చా. మంది ముందర ఫోర్టీన్.
అది అవతల వేసుకో. మరి మీరు వేసుకున్నారు బ్యాగ్
మచ్చా ఏమైంది మచ్చా?
ఏసీ రావట్లేదు ఏంది?
ఏసీ రావట్లేదా? ఇది నాన్ ఏసీ, నాన్ ఏసీ ఇది.
నీకు తెలీదా?
ఏ గాల్లో ఎగురుతున్నాం, ఏసీ ఎందుకంటారు ఇప్పుడు?
మరి అది గ్లాస్ ఓపెన్ చేసుకో.
కాదు, ఫుడ్ ఫుడ్ ఏం బుక్ చేసినాను ముందర పెట్టుకున్నా.
Actually I was taking this rava dosa, chai, coffee కాకపోయినా గాలి ఉప్పని.
అవి ఓన్లీ చూడ్డానికే లాస్ట్.
కాదు, ఫ్రీ ఫ్రీగా వాటర్ ఇస్తారు తాగు.
అంటే డార్లింగ్ దాసు, డైట్లో ఉన్నాం, ఎందుకు మనం కవర్ చేసుకో?
అమ్మో డైట్ అంట.
డైట్లో ఉన్నాం ఏమనుకో
ఓసారి బొజ్జ చూపురా. వదులు ఊపిరి వదులు వదులు ఊపిరి.
చూడరా ఏమని ఇద్దరా. అరే ఇట్లా బెండ్ అయితే ఎవరికైనా, అరే గట్టిగా లాగుతున్నావు, నేను
చూడు చూడు
యాక్చువల్లీ యాక్చువల్లీ హోటల్లో టీ ఎంత మా అంటే పది రూపాయలు, లేకపోతే యాభై రూపాయలు.
అమ్మాయిని కాదు.
ఇక్కడ వచ్చేసి వంద రూపాయలు.
కాస్ట్లీ అయ్యా, గాల్లో టీ ఇస్తారు నీకు. అరే బెల్ట్ వేసుకోరా, వేస్ట్ బెల్ట్ వేసుకో.
स्थिति में बाहर जाने के लिए दो द्वार विमान के पिछले भाग में और दो द्वार आगे की ओर है।
అది కాదు, అది ఇటు.
फर्श पर लगी आपातकालीन पट्टियां आपको निकल रक्षा जैकेट रखी है।
బెల్ట్ వేసుకుని కూడా రాదు, ఫ్లైట్ ఎక్కిండు ఫస్ట్.
रक्षा जैकेट को पाउच से निकालें, उस तरह सर के ऊपर से पहने।
नहीं नहीं नहीं, पानी में उतरता क्या फ्लाइट?
स्ट्रैप को कमर के पीछे से लेकर आगे बकल में बांध दें और एडजस्ट करें।
అరే కాదు, వాటర్లో దిగుతుందంట ఫ్లైట్ చెప్తున్నాడు.
रक्षा जैकेट को सिर्फ द्वार के निकट ही फुलाए। इसे फुलाने के लिए लाल डोरी को मजबूती से खींचे। Inflate the life jacket just before you
ఏమో సామే
దాసు అది రాదు.
step out of the aircraft.
కాదు కాదు, దేనికోసం తీస్తున్నా చెప్పు?
Pull the red tabs to inflate automatically.
గాలి కోసమే కదా.
Should inflate, inflate, inflate further, blow on the red inflation tube.
గాలి కోసం కాదు, ఏరోప్లేన్లో కూర్చొని గాలి కోసం వీడు window open చేస్తుండు.
Please note that the life jacket is a life
so guys మనకి ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. చూస్తున్నారు కింద ఫ్లోర్ మీద ఉంది రన్నింగ్లో. నార్మల్గా అనిపిస్తుంది, అంతేం లేదప్ప.
బస్సులో పోతున్నా
రియల్గా బస్సులో పోయినట్టే ఉంది తెలుసా.
కదా, లేస్తే మళ్ళీ తెలుస్తుంది బస్సు ఫ్లైట్.
ఎలా పోతున్నావు?
ఇప్పుడు వద్దులేరా, బస్సే పడింది.
Pick her up when we're going there.
So guys finally మేమైతే గోవాకి వచ్చేసాం. మనతో పాటు
ఎవరితో? భాస్కర్ అన్నతో.
నాకు వీళ్ళకి అసలు సంబంధమే లేదు. వీళ్ళు ఏదో ఫ్లైట్లో కలిసి ట్రైన్లో వచ్చినారు.
నాకే ట్రైన్లో దొరికిందన్న.
నువ్వు
నాకు ట్రైన్లో దొరికితే దొడ్డి పోతే సడన్గా దొరికిపోయింది.
ట్రైన్లోనే వచ్చినాం కానీ అది ట్రైన్లో వచ్చినాం కానీ చేస్తుంది ఫ్లై అయిందంటే.
అంతే, వన్ అవర్లో వచ్చింది.
యాక్చువల్ బస్ కన్నా ఘోరంగా ఉంది అది.
అండ్ మీకు సర్ప్రైజ్ ఉందని చెప్పాం కదా,
ఈ మాటలే చాలా ఘోరంగా ఉన్నాయి.
అదే అన్న ఎందుకు వచ్చిండు అన్న చెప్పనా?
సో భాస్కర్ అన్న అనమాట.
గోవాకి ఎందుకు వస్తారా?
అదే వీడు వీడు ఎందుకు వచ్చాడు?
ఆడేదో ఒక పిల్ల జీవితాన్ని కాపాడిండు బ్రేకప్ అయ్యి.
ఎలాగన్నా స్టోరీ మళ్ళీ రిపీట్ నా పోరి దెబ్బకు మళ్ళీ నువ్వు తానా తందానా.
సో అదే అనమాట గాయస్.
సో గైస్ ఇదైతే మనం ఫ్లైట్ దిగాం.
అది
టైం ఎంత?
టైం కరెక్ట్ ఇప్పుడు twelve five twelve ten అవుతుంది,
Twelve eight something,
twelve thirty six.
twelve thirty six అంట.
twelve thirty six అవుతుంది.
సో మేము
సో ఇది మనం ఎలా ఏంది రూమ్స్ ఏమేమి తీసేసుకుంటున్నాం అవన్నీ ఎర్లీ మార్నింగ్ గుడ్ మార్నింగ్తో చూద్దాం. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, ఇంకో వీడియోతో మీ ముందు సైనింగ్ ఆఫ్.